హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో paneer butter masala curry recipe చేస్తున్నాను. ఇది పుల్కాలోకి కానీ రోటీలోకి కానీ చపాతీలోకి కానీ అద్భుతంగా ఉంటుందండి. ఇది ఈ వీడియోని ఎలా చేశారని మీకు తెలియాలంటే వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన పన్నీర్ బటర్ మసాలా కర్రీకి మనం బటర్ వేసుకున్నామండి ముందు. ఇప్పుడు మనం వంద గ్రాములు బటర్ వేసుకున్నామండి. చూశారు కదా, బటర్ వేడైంది. ఆనియన్స్ వేసుకున్నాం. సన్నగా తరిగిన నాలుగు టమాటా ముక్కల్ని కూడా వేస్తున్నాం. ఒక పది పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లము, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక యాభై గ్రాములు జీడిపప్పు, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మన మసాలా మొత్తం బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి చల్లారబెట్టి మిక్సీలో వేసి గ్రైండింగ్ చేసుకుందాం. ఇప్పుడు మన పన్నీర్ బటర్ మసాలా కర్రీ, ఇప్పుడు మనం బటర్ వేసుకుందామండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు మన బటర్ అంతా చక్కగా కరిగిందండి. ఇప్పుడు దీంట్లో రా స్పైసెస్ వేసుకున్నాం. యాలక, పట్ట, లవంగ, స్టారు, షాజీరా. ఇప్పుడు మనం చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసానండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసామండి. దీంట్లో మనం పన్నీర్ని ఫ్రై చేసుకుందాం.
హ్మ్.
ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నామండి మనము. ఇలాగా మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఫ్రై చేసుకుందాం. అప్పుడే మన పన్నీరు ముక్క చిదిరిపోకుండా చక్కగా ఉంటుంది అన్నమాట. చూశారు కదండి, మన పన్నీరు ఫ్రై అయింది. సో ఇప్పుడు తీసేసుకుందాం. తినటానికి కూడా రుచిగా ఉంటుంది. మన ముక్క చిదిరిపోకుండా ఉంటుందండి ఇలా ఫ్రై చేస్తే. పది నిమిషాలు అయిపోయిందండి. మన మసాలా మొత్తం చక్కగా ఉడికింది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు మిల్క్ క్రీమ్ కూడా యాడ్ చేసుకుందామండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మిల్క్ క్రీమ్ కూడా యాడ్ చేశాను. ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పనీర్ బటర్ మసాలా కర్రీ చాలా చక్కగా వచ్చిందండి. మంచి టేస్ట్. రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ అద్భుతమైన రుచి ఉంటుంది. చూశారు కదండి, మనం వేసిన పన్నీర్ ముక్కలకి మన గ్రేవీకి కరెక్ట్గా సరిపోయిందండి. మనం రైస్లో రోటీలో తినాలనుకున్నప్పుడు కొద్దిగా ఇలా గ్రేవీ ఎక్కువే పెట్టుకోవాలి. గ్రేవీ కూడా ఇలా చిక్కగా ఉండాలి. చూసారు.